Hey guys, welcome back to my channel YaRe vibes. ఈరోజు మనం crab curry చేసుకుందామా? మీలో ఎంతమంది crab curry అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం అండి బాబు. ఇక్కడ మాకు అసలు క్రాబే దొరకదండి. దొరికిన చిన్న చిన్న క్రాబ్స్ ఉంటాయి. అవి కూడా వండుకుంటే మన ఇండియాలో వచ్చినట్టు టేస్ట్ అస్సలే రావు.
పోనీలేండి.
దొరకక దొరకక దొరికింది. అట్లీస్ట్ దీంతో మనం కర్రీ చేసుకుందామా? అయితే ఈ రెసిపీ మీకోసం. ఎక్కువ మసాలా వేస్తే క్రాబ్ టేస్ట్ పోతుంది అనిపిస్తుంది నాకు. సో చాలా తక్కువ మసాలాతో ఈ కర్రీ అయితే చేస్తున్నాను. మీరు కూడా నా వీడియో చూసి ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను వీడియో ఇలా పెట్టగానే అలా మీకు నోటిఫికేషన్ వస్తుంది. నా నెక్స్ట్ వీడియోస్ కూడా మీరు చూడొచ్చు. ఇప్పుడైతే రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఆనియన్స్ తీసుకొని దాన్ని పేస్ట్ చేసుకొని దాన్ని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ ఫ్రై అయ్యేలోపు మనం క్రాబ్స్ని జస్ట్ ఉప్పు కారం వేసుకొని మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకుందాము. ఈ కర్రీలో ఆనియన్ ఎంత బాగా ఫ్రై అయితే టేస్ట్ అంత బాగా వస్తుంది. ఆనియన్ ఫ్రై అయ్యేటప్పుడు అందులో జీలకర్ర, కొంచెం ఉప్పు, కారం, ధనియాల పొడి వేసుకుందామండి. అలాగే ఆనియన్ పేస్ట్లో నేను జింజర్ ఇంకా గార్లిక్, కొంచెం పచ్చిమిరపకాయ కూడా వేసి పేస్ట్ చేశాను. ఇవన్నీ వేసిన తర్వాత ఇంకొంచెం సేపు ఫ్రై చేసుకుందాము. ఫ్రై చేసుకొని అందులో మనం మ్యారినేట్ చేసుకున్న క్రాబ్ అయితే వేసేసుకుందాము. క్రాబ్ కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం వాటర్ వేసుకొని సిమ్లో పెట్టుకొని ఒక్క టెన్ మినిట్స్ ఉడికించండి. మీకు yummy yummy crab curry ready అయిపోతుంది. ఇదిగో మరి నా వీడియో నచ్చితే ఏం చేస్తారు? అక్కడ లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేయండి. అలాగే షేర్ చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మీరు నా వీడియోస్ అన్నీ చూడొచ్చు. ఇవే కాదు, నేను life style related videos, shopping videos, travel vlogs, daily vlogs అన్నీ కూడా షేర్ చేస్తాను మీతో. Thank you for watching. Bye.